కేరక్టర్‌లో దమ్ముండాలే గాని స్క్రీన్ మీద లవర్గా చేస్తే ఏంటి, పిల్లల తల్లిగా చేస్తే ఏంటి అనే క్లారిటీకి వచ్చేశారు మన హీరోయిన్లు. ఒకరిని చూసి మరొకరు సిల్వర్ స్క్రీన్ మీద అమ్మతనాన్ని ఆస్వాదించడానికి సిద్ధమవుతున్నారు.
పిల్లల తల్లిగా చేయటానికి ఎప్పుడూ వెనకాడలేదు లేడీ సూపర్ స్టార్ నయనతార. ఆమె బాలీవుడ్ ఎంట్రీ జవాన్లోనూ ధైర్యంగా ఓ పాపకు తల్లిగా నటించారు. రీసెంట్గా రిలీజ్ అయిన గ్లిమ్స్ రాక్కాయిలోనూ తల్లిగా మెప్పించారు. తెలుగులో సమంత కూడా ఎప్పటి నుంచో ఈ రూట్లోనే ట్రావెల్ చేస్తున్నారు. రీసెంట్ సిటాడెల్లోనూ తల్లిగా శామ్ పర్ఫార్మెన్స్కి మంచి మార్కులు పడ్డాయి. సీనియర్ హీరోయిన్లలో శృతి హాసన్ కూడా ఈ తరహా ప్రాజెక్టులో ఎప్పుడూ యాక్ట్ చేశారు. క్లాస్ కళ్యాణిగా ఆమె మెప్పు పొందింది ఓ కొడుకుకు తల్లిగానే. త్రిషను లియోలో చూసిన వారు అదేంటి అంత పెద్ద పిల్లలకు తల్లిగా చేయడానికి ఆమె ఎలా ఒప్పుకున్నారు అని వండరయ్యారు. విజయ్ త్రిష పేర్ తల్లిదండ్రులుగా సూపర్బ్ అంటూ ప్రశంసలు అందుకుంది. దీపావళికి రిలీజ్ అయి బ్లాక్ బస్టర్ సక్సెస్ తెచ్చుకున్న మూవీ లక్కీ భాస్కర్. ఈ సినిమాలో మీనాక్షి చౌదరి కూడా ఓ అబ్బాయికి తల్లిగా నటించి మెప్పించారు. కథలో దమ్ముంటే హీరోయిన్కి పిల్లలున్నా లేకున్నా ఆడియన్స్ దగ్గర మైనస్ మార్కులేం పడవు. పైపెచ్చు మంచి పర్ఫార్మర్ అనే పేరుతో దూసుకుపోవచ్చనే ధీమాతో ఈ తరహా రోల్స్కి ఓకే చెప్పేస్తున్నారు మన నాయికలు.